नमस्ते सदा वत्सले मातृभूमे, नमस्ते सदा वत्सले मातृभूमे, त्वया हिन्दू।
ఉత్సవాల్లో భాగంగా యావత్ భారతదేశం అంతా కాకుండా యావత్ ప్రపంచమంతా కూడా స్వర్ణోత్సవ శోభలను ప్రకాశవంతంగా ప్రజ్వరిల్లుతున్నటువంటి సందర్భాల్లో ప్రతి చోట కూడా ప్రతి వాడ వాడ, వీధి వీధి, బస్తీ బస్తీల్లో, పట్టణాల్లో, నగరాల్లో, ఎక్కడెక్కడనో యావత్ భారతదేశం అంతా జరుగుతున్నటువంటి శుభవేళ. దానికి ప్రతీకగా ఈరోజు మనం ఇక్కడ స్వర్ణోత్సవ శతవసంతోత్సవ సంబరాన్ని మనం జరుపుకుంటున్నాం. మరి ఆ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. సంఘం గురించి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్, అందరికీ ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ అనే ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. కానీ ఆర్ఎస్ఎస్ అంటే ready for selfless service, అంటే ఒక నిస్వార్థ సేవకి సంసిద్ధంగా ఉండేటువంటి ఒక సంస్థ. హిందూ మతాన్ని ప్రాతిపదికగా చేసుకొని మతంలో ఉన్నటువంటి మానవత్వవాదాన్ని ఏకాత్మతావాదంగా మార్చుకొని ముందుకు వెళ్తున్నటువంటి అంతర్జాతీయ సంస్థగా ప్రాచుర్యంలో ఉంది. ఒక గిన్నీస్ బుక్ రికార్డులో కూడా ఎక్కబోతుంది అన్నట్టు సంతోషంగా ఉంది. ఎందుకంటే సెప్టెంబర్ 27, 1925 నాడు విజయదశమి నాడు మన INDOOR ప్రాంత మూలాలు ఉన్నటువంటి డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ గారి యొక్క చేతుల మీదుగా ఈ సంస్థ నిలవబడింది. నలుగురు ఐదుగురు సభ్యులతో మొదలైనటువంటి ఈ సంస్థ, నాగ్పూర్లో మొదలైనటువంటి సంస్థ 100 సంవత్సరాల్లో దాదాపు 45 లక్షలకు పైచిలుకు సభ్యులతో అలరారుతుందంటే అది మామూలు విషయం కాదు. ఈ సంస్థ యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే హిందుత్వ భావన, ఇది హిందూ దేశం, హిందుత్వ జాతీయ భావన ప్రతి ఒక్కరిలో కూడా మదిమదిల్లో, నరనరాల్లో, అణువణువున, కణకణాల్లో నింపాలన్నటువంటి ఒక గట్టి సంకల్పంతో ఉన్నటువంటి సంస్థ ఇది. అదేవిధంగా ఆయా జాతీయ భావజాలంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఏకీకరణ చేసి ఎవరైతే ఎన్ని రకాలుగా ఎన్ని మతాలుగా ఎన్ని మతాల్లో ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ధర్మాల్లో ఉన్నప్పటికీ కూడా వారందరిలో కూడా జాతీయ భావాన్ని ప్రేరేపించే విధంగా ఈ సంస్థ ముందుకెళ్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు.
కావేరీ యమునా రేవా కృష్ణా గోదా మహానది అయోధ్యా మథురా మాయా కాశీ కాంచీ అవంతికా వైశాలి ద్వారికా ధ్యేయ పురీ తక్షశిలాగయ ప్రయాగః పాటలీపుత్రం ఆత్మనే జ్యోతిర్మయస్వరూపాయ విశ్వమాంగళ్యమూర్తయే ప్రకృతి పంచభూతాని గ్రహాలోకాస్వరాస్తథా దిశకాలచ్చ సర్వేష సదా కుర్వంతు మంగళం. రత్నాకరాదౌతపదా హిమాలయ కిరీటిని బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం ప్రాతః తథామృతసరప్రియం చతుర్వేదా పురాణాని సర్వోపనిషదస్తథా రామాయణం భారతం చ గీతా సద్దర్శనాని చ జైనాగమాస్త్రిపిటక గురుగ్రంథస్తథాంగిరః వనాథః తథామృతసరప్రియం చతుర్వేదా పురాణాని సర్వోపనిషదస్తథా రామాయణం భారతం చ గీతా సద్దర్శనాని చ జైనాగమాస్త్రిపిటక గురుగ్రంథస్తథాంగిరః.
प्रजा प्रणाम। 1 2 3। ऊपर विषय।
శకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తి మన హిందూ రాష్ట్రాంగభూత ఇమే సాధనం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం శుభామాశిషం దేహి తత్పూర్తయే. అజయ్యాంచ విశ్వస్య దేహీం చ శక్తిర్ సుశీలం జగద్వేననం బ్రహ్మహే. శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం శ్రీకృతన్నः శుభం కార్యహే. సముత్కర్ష నిశ్రేయసస్రైకముద్రం పరం సాధనం నామ వీరవ్రతం. తదంతఃస్ఫురత్వక్షయాధ్యేయనిష్ఠా కృతంతః ప్రజావర్తృతిమాపిషం. విజయత్రీ చ నః సంవతా కార్యశక్తిర్ విదాయస్య త్వయా హిందుభూమే సుఖం వర్ధితోऽహం.
మహామంగళే పుణ్యభూమే.
సాగుతున్న సంగమిది, సాగుతున్న సంగమిది. చలి చీమలే కాదు మనం ఛత్రపతుల వారసులం. ఘన పౌరుష శౌర్యముల కాంతులుకే కనికలం. వీరవ్రతుల పథము చూపు భారతాంబరతము నడుపు. వీరవ్రతుల పదము చూపు భారతాంబరతము నడుపు. కటిబద్ధత నేర్పుబడి భగవద్ధ్వజ సన్నిధి. శతవసంత పదమునందు ప్రవహించే గంగ ఇది. సంఘటనమే ధ్యేయముగా సాగుతున్న సంగమిది.
మనం ఆరాధిస్తున్నాము. మన సంస్కృతి ప్రకృతిని ఆరాధించడం, ప్రకృతితో మనం జీవించడం, మనతో పాటు ప్రకృతి కలిసి మనం జీవించడం, దాంట్లోనే మన ఉన్నతి ఉంది. అట్లాంటి ప్రకృతిని మనం నాశనం చేస్తున్నాం రకరకాల పదార్థాలతోని, రకరకాల కాలుష్యం కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు. ఈ ప్లాస్టిక్ అనేది భూతం అనేక సంవత్సరాలుగా మన లోపల పెట్టింది కాబట్టి దీన్ని మనం వీలైనంత త్వరగా తగ్గించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ పరంగా చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం, కానీ మన పరంగా ఏ విధంగా మనం తగ్గించగలుగుతాం? పర్యావరణం జలం ఎంతవరకు అయితే వాడుకోవాలో అంతవరకే మనం వాడుకోవడం. ప్రతి ప్రకృతిలో ఏదైనా కావచ్చు, మనకు అవసరం ఉన్నంత మేర దాన్ని ఉపయోగించడం అనేటువంటి పద్ధతి అవుతుంది. మనం దాని ఆలోచన. తర్వాత ఏదైతే నాగరిక శిష్టాచారం, నాగరిక శిష్టాచారం అంటే పౌరులు వ్యక్తిగతంగా సహజంగా వాళ్ళు సరైన పద్ధతిలో జీవించడం. కాబట్టి ఎవరో చెప్తురని కానీ, ఎవరో ఈ రూల్స్ పెట్టారని కానీ, ఆ రూల్స్ పెట్టారు కాబట్టి నేను అట్లా నడవాలని కాకుండా తనంతట సహజంగా మనము ఆ ఆలోచన మన లోపల ఉండాలి. మనం చాలాసార్లు చూస్తుంటాం, ప్రయాణం చేస్తుంటాం, టీవీలో, ట్రైన్లో, బస్సులో ప్రయాణం చేస్తుంటే అక్కడ ఉన్న సీట్లు పోసేస్తుంటే
కార్యక్రమానికి వక్తగా విచ్చేసిన శ్రీ జ్యోతి భద్రయ్య గారు, వీరు న్యాయవాది. వీరు INDOOR నగర శారీరక ప్రముఖ మరియు జిల్లా శారీరక ప్రముఖగా బాధ్యత నిర్వహించారు. ప్రస్తుతం విభాగ శారీరక ప్రముఖ INDOOR విభాగ, INDOOR, కామారెడ్డి, నిర్మల్ వంటి 4 జిల్లాలను విభాగ అంటాము. వీరు వారు బాధ్యతలను తీసుకొని బాధ్యతను స్వీకరించారు.
అహింస తదైవచ అనేటటువంటి సూత్రాన్ని మనం మర్చిపోయాం. కాబట్టి అహింస అనేది మంచిదే, శాంతి అనేది మంచిదే, కాబట్టి హింస జరగకుండా ఉండడము, శాంతిగా ఉండడము అనేది ప్రపంచానికి ఆదర్శం, అందరికీ కూడా అవసరమైనటువంటి విషయం. కానీ దాన్ని కాపాడేటటువంటి విషయం లోపల, దాన్ని పరిరక్షించేటువంటి విషయం లోపల ఏ విధమైనటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నాము, ఏ విధమైనటువంటి పద్ధతిలో ముందుకెళ్తున్నాము కానీ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక చెంప దెబ్బ కొడితే ఇంకో చెంప చూపించు అనేటటువంటిది కాదు. కాబట్టి ధర్మాన్ని రక్షించాలంటే ఏ ధర్మాన్ని రక్షించడానికి అవసరమైతే మహాభారత యుద్ధం లాంటి మహాభారత యుద్ధంలో అనేక లక్షల మంది సైన్యాలు చనిపోయారు, అనేక అనేటువంటి ఆవులు, గుర్రాలు, తర్వాత ఏనుగులు, ఇట్లాంటి జంతుజాలం చనిపోయారు. కాబట్టి ధర్మహింస ధర్మం యొక్క రక్షణ పరిస్థితి వచ్చినప్పుడు ఎంత హింస అయినా దాన్ని చేసైనా ధర్మాన్ని స్థాపించవలసిందే అని మనకు మన చరిత్ర చెప్తుంటది. కాబట్టి ప్రముఖమైనది మనము శాంతిని కోరుకోవడం. కాబట్టి శాంతి స్థాపించడం కోసం, ధర్మాన్ని స్థాపించడం కోసం అన్ని రకాల ప్రయత్నాలు మనకు మన పెద్దలు చేసి చూపించారు. మహాభారతంకి వచ్చినట్టయితే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిండు, అన్ని వదిలేసి 5 గ్రామాలైనా ఇవ్వమని చెప్పేసి అన్నాడు. ఎందుకోసం? శాంతి కోసం. ఎక్కడైతే తన పుట్టినటువంటి గోకులం ఉందో, పెరిగినటువంటి గోకులం ఉందో, యుద్ధాన్ని పక్కకు పెట్టి శాంతి నిర్మాణం కోసం గోకులం నుంచి అక్కడి నుంచి వెళ్ళి బృందావనానికి తన రాజ్యాన్ని మార్చిండు, మధురకు తన మార్చిండు. ఎందుకోసం? శాంతి కోసం. అడవికి వెళ్ళిండు, అన్నీ వదిలిపెట్టిండు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వస్తువులు కావచ్చు, వస్త్రాలు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, అన్నీ పంచిపెట్టిండు. కానీ తన వెంబడ కోదండాన్ని మాత్రం వదిలిపెట్టలేదు, శక్తిని మాత్రం వదిలిపెట్టాలి. మనం అది గుర్తించాలి. కాబట్టి అది గుర్తించకుండా మనము శక్తి అంటే అహింసో పరమోధర్మం అని చెప్పింది మన దాంట్లో. మంచిది, అహింసో పరమోధర్మం. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి గోపాలకృష్ణ గారు, అట్లాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ బస్సు యొక్క పెద్దలు, స్వయంసేవక సోదరులు, మాతృమూర్తులు అందరికీ కూడా ఈ విజయదశమి యొక్క శుభాకాంక్షలు. సంఘం యొక్క వ్యవస్థలో భాగంగా అనేక కార్యక్రమాలు, ఇట్లాంటి కార్యక్రమాలు నగరంలో, దేశం మొత్తం కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి విజయదశమి కార్యక్రమం విజయదశమి రోజే కాకుండా సంఘ యొక్క అనుకూలం కొరకు 2 రోజుల ముందు కానీ 2 రోజుల తర్వాత కానీ ఈ సంఘ ఉత్సవాలు జరపడం అనేది జరుగుతున్నది. ఇట్లాంటి కార్యక్రమాలు దేశం మన నగరంలో, మన INDOOR లో సుమారు 50 కార్యక్రమాలు ఇట్లాంటి యోజన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఈరోజు మనకు అనుకూలమైన ఈరోజు విజయదశమి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మీకు విజయదశమి శుభాకాంక్షలు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ప్రతి సంవత్సరము ఒక 6 ఉత్సవాలు జరుపుతుంటుంది. సమాజంలో అనేక ఉత్సవాలు ఉన్నప్పటికీ ఏవైతే సమాజంలో చైతన్యాన్ని కలిగిస్తాయో, సమాజాన్ని జాగృతం కల్పిస్తాయో, సమాజం యొక్క అవసరాలను గుర్తించి అట్లాంటి యొక్క 6 ఉత్సవాలను సంఘం నిర్వహిస్తుంటుంది. దాంట్లో విజయదశమి కూడా. మనం దేశంలో గమనించినట్టే హిందూ సమాజంలో ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక మతాలకు కావచ్చు, ప్రాంతాలకు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళ వాళ్ళ ఉత్సవాలు పండుగలు ఉంటాయి. మన దేశంలో చూస్తున్నప్పుడు దేశం మొత్తంలో అనేక రకమైనటువంటి ఉత్సవాలు, తర్వాత పండుగలు మనం జరుపుకుంటుంటాం. ట్రైబల్ ఏరియాలకు సంబంధించిన విషయానికి వస్తే వాళ్ళకి సంబంధించిన ఉత్సవాలు వాళ్ళు జరుపుకుంటారు. అట్లాగే దీని వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో, సమాజం యొక్క స్ఫూర్తి కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, గుడులు కావచ్చు, సంస్కృతి కావచ్చు, వీటిలో ఒక చైతన్యం తీసుకొచ్చి సమాజం అంతా ఒకటే, మేమంతా ఒకటే, ఈ సమాజంలో ఉన్న ప్రజలు, దేశంలో ఉన్న ప్రజలు మేమంతా ఒకటే అనేటటువంటి అన్ని రకాల భేదాభిప్రాయాలు, ఆర్థిక అసమానతలు కావచ్చు, కుల మతాలు కావచ్చు, అన్ని రకాల వ్యత్యాసాలను పక్కన పెట్టి మేమంతా ఒకటే అనేటటువంటి భావన కల్పించడం అనేది ఈ ఉత్సవాలు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకంగా విజయదశమి జరుపుకుంటుంటాం. శక్తిని ఆరాధించేటటువంటి పద్ధతిలో మనం విజయదశమి జరుపుకుంటాం. మన యొక్క పూర్వీకులు ఏదైతే చెప్పిండ్రో నియమాలు పాటించడం అనేటువంటి గుణాలు మనం ఎప్పుడైతే అవలంబించుకుంటామో సమాజం కూడా సరైన పద్ధతిలో ముందుకు వెళ్తుంది. ఈ విధంగా ఒక 4-5 విషయాల్లో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ సమాజంలో మార్పు రావాలని కోరుకుంటుంది. దాంట్లో భాగంగానే పంచ పరివర్తన పేరు మీద మనమందరం కూడా ఆ రకమైనటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క విజయదశమి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ సమాజంలో పరివర్తన మనము మన ద్వారానే సాధ్యమవుతుంది, మన ద్వారానే ప్రారంభం. ప్రకృతిని మనం ఆరాధిస్తున్నాము. మన సంస్కృతి ప్రకృతిని ఆరాధించడం, ప్రకృతితో మనం జీవించడం, మనతో పాటు ప్రకృతి కలిసి మనం జీవించడం, దాంట్లోనే మన ఉన్నతి ఉంది. అట్లాంటి ప్రకృతిని మనం నాశనం చేస్తున్నాం రకరకాల పదార్థాలతోని, రకరకాల కాలుష్యం కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు. ఈ ప్లాస్టిక్ అనేది భూతం అనేక సంవత్సరాలుగా మన లోపల పెరిగింది కాబట్టి దీన్ని మనం వీలైనంత త్వరగా తగ్గించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ పరంగా చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం, కానీ మన పరంగా ఏ విధంగా మనం తగ్గించగలుగుతాం? పర్యావరణం జలం ఎంతవరకు అయితే వాడుకోవాలో అంతవరకే మనం వాడుకోవడం. ప్రతి ప్రకృతిలో ఏదైనా కావచ్చు, మనకు అవసరం ఉన్నంత మేర దాన్ని ఉపయోగించడం అనేటువంటి పద్ధతి ఏదైతుందో మనం దాని నుంచి ఆలోచన. తర్వాత ఏదైతే నాగరిక శిష్టాచారం అంటే పౌరులు వ్యక్తిగతంగా సహజంగా వాళ్ళు సరైన పద్ధతిలో జీవించడం. కాబట్టి ఎవరో చెప్తున్నారని కానీ, ఎవరో ఈ రూల్స్ పెట్టారని కానీ, ఆ రూల్స్ పెట్టారు కాబట్టి నేను ఎట్లా నడవాలని కాకుండా తనంతట సహజంగా మనము ఆ ఆలోచన మన లోపల ఉండాలి. మనం చాలాసార్లు చూస్తుంటాం, ప్రయాణం చేస్తుంటాం, టీవీలో, ట్రైన్లో, బస్సులో ప్రయాణం చేస్తుంటే అక్కడ ఉన్న సీట్లు పోస్ట్ చేస్తుంటారు.
అదృష్టవంతులు.
ఎందుకంటే మన సంఘ శతాబ్దోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ, మాతృమూర్తులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లానే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవంకు విచ్చేసిన ముఖ్య అతిథి శ్రీ రాఘవాపురం గోపాలకృష్ణ ఆచార్య గారికి అభినందనలు. వక్తగా విచ్చేసిన శ్రీ జ్యోతి భద్రయ్య గారికి అభివందనాలు. సంఘ శతాబ్దోత్సవ కార్యక్రమానికి నిర్వహించుకున్నటకు ఉచితంగా పద్మశాలి సంఘం భవనం అనుమతించిన కార్యవర్గానికి ధన్యవాదాలు.
అందరి చేతుల లోపల ఆయుధాలు అనేటివి మనం చూస్తుంటాం. పరమశివుడు కావచ్చు, రాముడు కావచ్చు,
శస్త్ర పూజ చేసి వేదిక మీదకి రావాల్సిందిగా వైట్ టీచింగ్.
అడవికి పోయిండో అన్నీ వదిలిపెట్టిండు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వస్తువులు కావచ్చు, వస్త్రాలు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, అన్నీ పంచిపెట్టిండు. కానీ తన వెంబడ కోదండాన్ని మాత్రం వదిలిపెట్టలేదు, శక్తిని మాత్రం వదిలిపెట్టాలి. మనం అది గుర్తించాలి. కాబట్టి అది గుర్తించకుండా మనము శక్తి అంటే అహింస పరమోధర్మం అని చెప్పి నుంచి వచ్చినాయండి. మన పన్నులు కడితేనే కదా, మన ట్యాక్సీలు కడితేనే కదా అవన్నీ జరిగి. కాబట్టి ఒక వ్యక్తి, ఒక పౌరుడు ఏ విధంగా జీవించాలి, ఏ విధమైన లక్షణాలతో జీవించాలి, అట్లాంటి లక్షణాలు సమాజంలో వచ్చినప్పుడే ట్రాఫిక్ సిగ్నల్ దాటకూడదు, హెల్మెట్ పెట్టుకోవాలంటే.
సనాతన ధర్మం యొక్క ఎన్నోటువంటి ఆచార వ్యవహారాలన్నింటినీ ఎన్నోటిలో కూడా వాళ్ళు ప్రశ్నార్థకంగా మలిచి మనల్ని అవహేళన చేస్తూనే ఉన్నారు, వాళ్ళని గురి చేస్తూనే ఉన్నారు. కానీ వాటన్నింటినీ కూడా తిప్పికొట్టే విధంగా మనం ఈ తరానికి తగ్గట్టుగా మనం యొక్క మన తరాలను, రాబోయే తరాలన్నింటినీ కూడా సంసిద్ధం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కొన్ని సందర్భాల్లో.
స్వరాష్ట్ర స్వాభిమాన సారమిచ్చు సంగమిది, లక్ష్య గమన సంకల్పము హృదిన నింపు భారతి. శతవసంత పథమునందు ప్రవహించే గంగ ఇది, సంఘటనమే ధ్యేయముగా సాగుతున్న సంగమిది, సాగుతున్న సంగమిది.